నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
పెరిగిన మినుముల మద్దతు ధర పోటెత్తుతున్న సరఫరా. ఈ ఏడాది దేశంలో మినుముల ఉత్పత్తి గత ఏడాదితో పోలిస్తే ఇరవై మూడు పాయింట్ రెండు సున్నా లక్షల టన్నుల నుండి పెరిగి ఇరవై ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల టన్నులకు చేరగలదని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన మూడో ముందస్తు నివేదికలో వెల్లడించింది. అయితే ప్రభుత్వం విడుదల చేసిన వ్యాపార వర్గాలు తోసిపుచ్చాయి. దేశవ్యాప్తంగా ఖరీఫ్, రబీ, యాసంగి మినుముల సేద్యం రైతులు విస్తృతంగా చేపడుతున్నారు. అస్సాం, ఒడిస్సా, ఛత్తీస్గఢ్, బెంగాల్లో ఆకుపచ్చ, ఎర్ర మినుములు ఉత్పత్తి అవుతున్నాయి. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్లో ఎర్ర మినుముల రాబడులు ప్రారంభమయ్యాయి. సెప్టెంబర్లో లలిత్పూర్ మరియు మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ ఖరీఫ్ సీజన్లో మినుములు సాగు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో రబీ సీజన్, మధ్యప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్లో నల్ల మినుములు ప్రారంభమయ్యాయి. సానుకూల వాతావరణం నెలకొన్నందున ఖరీఫ్ సీజన్లో సేద్యం పరిధి భారీగా విస్తరించే అవకాశం కనిపిస్తున్నది. దిగుమతి అయిన మినుములు భారీగా అందుబాటులో ఉన్నందున పప్పు మిల్లర్లు పరిమితంగా సరుకు కొనుగోలు చేస్తున్నారు. మే ఇరవై ఐదు నుండి ముప్పై మధ్య కాలంలో మయన్మార్ నుండి తొమ్మిది వేల ఐదు వందల యాభై టన్నులు, బ్రెజిల్ నుండి రెండు వేల డెబ్బై ఐదు టన్నుల మినుములు చెన్నైలో దిగుమతి అయ్యాయి. మయన్మార్లో మినుములు పది లక్షల టన్నులు, బ్రెజిల్లో రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల టన్నులు ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. అంతర్జాతీయ విపణిలో మయన్మార్ ఎఫ్ఏక్యూ మినుములు ఇరవై డాలర్ తగ్గి ప్రతి టన్ను ఎనిమిది వందల ముప్పై ఐదు, ఎస్క్యూ డెలివరీ ధర ఏడు వందల డెబ్బై ఐదు డాలర్ ప్రతిపాదించబడుతున్నది. చెన్నైలో దిగుమతి అయిన ఎస్క్యూ మినుములు వంద తగ్గి ఏడు వేల నాలుగు వందల యాభై, ఎఫ్ఏక్యూ ఆరు వేల ఏడు వందల యాభై, బ్రెజిల్ సరుకు ఏడు వేల ఆరు వందల నుండి ఏడు వేల ఏడు వందలు, ముంబైలో ఎఫ్ఏక్యూ మినుములు ఆరు వేల ఎనిమిది వందల యాభై, కోల్కతాలో ఆరు వేల ఎనిమిది వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ గ్రేడెడ్ క్లీన్ సరుకు చెన్నై డెలివరీ ఏడు వేల ఎనిమిది వందల నుండి తొమ్మిది వేల వంద, ఆంధ్రప్రదేశ్ పీయూ థర్టీ ఎయిట్ ఏడు వేల మూడు వందల యాభై, పాలిష్ మినుములు ఏడు వేల ఐదు వందలు, మహారాష్ట్రలోని సాంగ్లీ, బార్షి, సోలాపూర్లో ఏడు వేల ఏడు వందలు, గుజరాత్లోని వెరావల్, రాజ్కోట్లో కొత్త మినుములు ఏడు వేల ఆరు వందల నుండి ఏడు వేల డెబ్బై ఐదు, చెన్నై డెలివరీ గిట్టుబాటు కానందున.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.